Hello friends, welcome back to our channel. ఈరోజు ఒక సైన్స్ ఫ్యాక్ట్ అనేది తెలుసుకుందామండి. మృతదేహం అంటే డెడ్ బాడీ నీటిలో ఎందుకు తేలుతుంది, జీవించి ఉన్న వ్యక్తి ఎందుకు మునిగిపోతాడు అనే దాని గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మృతదేహాలు నీటిపై తేలుతూ ఉంటాయి కదా, కానీ మనుషులు నీటిలో మునిగి చనిపోవడం గురించి కూడా తరచూ మనం వింటూనే ఉంటాం. మరి ఎందుకు అలా జరుగుతుంది? శరీరం అంతా ఒకటే కదా, బరువు కూడా అలాగే ఉంటుంది. అదే మనిషి చనిపోయినప్పుడు అతడి శరీరం పైకి లేవడం వెనుక కారణం ఏంటి? నదిలో మృతదేహం లభించినట్లు మనం న్యూస్లో కూడా వింటూ ఉంటాం కదా, చనిపోయిన డెడ్ బాడీస్ కొట్టుకొచ్చాయని. కరోనా కాలంలో అయితే చాలా వరకు నదుల్లో మృతదేహాలు అనేవి తేలుతూ కనిపించాయండి. కానీ జీవించి ఉన్న వ్యక్తి నీటిలో ఎందుకు మునిగిపోతాడు, అదే వ్యక్తి చనిపోతే నీటిపైన ఎందుకు తేలుతాడు అనే దాని గురించి ఎప్పుడైనా ఆలోచించారా? జీవించి ఉన్న వ్యక్తి నీటిలో ఈత కొట్టడానికి చాలా శ్రమ పడాలి, అదే పనిగా చేతులు కాళ్ళను కదిలిస్తూ ఉండాలి. కానీ మృతదేహం డెడ్ బాడీ అన్నది చేతులు కాళ్ళు కదలకుండా తేలుతుంది. దీని వెనుక ఏదైనా ప్రత్యేక కారణం ఉందా? దీని వెనుక సైన్స్ దాగి ఉన్న విషయాల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏదైనా వస్తువు తేలిక దాని సాంద్రతపై ఆధారపడి ఉంటుంది. అది తేలుతూ ఉండడానికి దాని పరిసరాల నుండి ఎంత నీటిని తొలగిస్తుంది అనే దాన్ని కూడా ఆధారపడి ఉంటుంది. ఎక్కువ సాంద్రత కలిగిన వస్తువులు నీటిలో మునిగిపోతుంది, అంటే వెయిట్ ఉన్నవి మునిగిపోతూ ఉంటాయి. మనిషి జీవించి ఉన్నంతకాలం అతని శరీర సాంద్రత నీటి సాంద్రత కంటే ఎక్కువగా ఉంటుంది. ఒక వ్యక్తి నీటిలో మునిగిన తర్వాత అతని ఊపిరితిత్తులో నీరు నిండి అతని మరణానికి కారణమవుతుందన్నమాట. ముఖ్యంగా విషయం ఏంటంటే, ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని శరీరం నీటిలో పైకి లేవడానికి బదులుగా నీటి ఉపరితలం పైకి పూర్తిగా మునిగిపోతుంది. నీటిలో ఎప్పుడు తేలుతుంది? ఆర్కిమెడిస్ సూత్రం ప్రకారం ఒక వస్తువు దాని సొంత బరువుకు సమానమైన నీటిని స్థానభ్రంశం చేయలేనప్పుడు నీటిలో మునిగిపోతుంది. వస్తువు ద్వారా స్థానభ్రంశం చేయబడిన నీటి బరువు తక్కువగా ఉంటే వస్తువు నీటిలో తేలుతుంది. చనిపోయిన తర్వాత శరీరం ఎందుకు తేలుతుంది అని చాలామందికి సందేహం ఉంటుంది. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని లోపల గ్యాస్ ఏర్పడడం ప్రారంభమవుతుంది. దీని కారణంగా అతని శరీరం నీటిలో ఉబ్బడం ప్రారంభమవుతుందన్నమాట. ఉబ్బరం వల్ల శరీరం పరిమాణం పెరుగుతుంది, సాంద్రత తగ్గిపోతుంది. దీని కారణంగా శవం నీటి ఉపరితలంపై తేలడం జరుగుతుందన్నమాట. అలాగే మృతదేహం ఏ వాయువు ఏర్పడుతుంది? ఒక వ్యక్తి చనిపోయినప్పుడు శరీరంలో రోగనిరోధక మన ఇమ్యూనిటీ పవర్ అన్నది పనిచేయడం మానేస్తుంది. శరీరం కుళ్ళిపోవడం ప్రారంభం అవుతుంది. శవంలోని బ్యాక్టీరియా దాని కణాలు కణజాలాలను నాశనం చేయడం ప్రారంభిస్తుంది. బ్యాక్టీరియా వల్ల శరీరంలోని వాయువులో methane, ammonia, carbon dioxide, hydrogen sulphide, carbon dioxide అలాగే హైడ్రోజన్ వచ్చేస్తారన్నమాట. ఈ వాయువు విడుదలైనప్పుడు శరీరం అన్నది తేలుతూ ఉంటుంది. ఇప్పుడు అర్థమైంది కదండి, బతుకున్నప్పుడు వాటర్లో ఎందుకు మునిగిపోతారో, అలాగే చనిపోయిన దానికి కారణం ఎందుకు బాడీ తేలుతుంది అన్నది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.